హాయ్ అండి, ఈ వీడియో బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. లైనింగ్ క్లాత్ని మెయిన్ పీస్కి అటాచ్ చేయడంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. స్టిచ్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం ఇది గమ్తో ఎలా అతికించుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మెయిన్ క్లాత్ని రివర్స్లో పెట్టేసుకొని మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకొని సెట్ చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ని రివర్స్లో పెట్టుకొని చూడండి, గమ్ ఈ విధంగా మొత్తం మొత్తం ఇలా చిన్న చిన్న డ్రాప్స్ పెట్టుకోండి. కొన్ని కొన్ని డ్రాప్స్ పెట్టుకుంటూ కొంచెం కొంచెం కూడా అంటించుకోవచ్చు. కానీ అలా అంటించుకున్నట్లయితే చాలా టైం అలాగే వర్క్ కూడా చాలా ఎక్కువ అనిపిస్తుంది. బిగినర్స్కి చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మొత్తం కట్ చేసుకున్న పీస్ మొత్తానికి కూడా గమ్ చిన్న చిన్న డ్రాప్స్గా పెట్టుకోండి. అన్నీ ఒకేసారి పెట్టుకోండి. అలాగే పెట్టుకున్న డ్రాప్స్ పెట్టేటప్పుడు కూడా వీలైనంత చివర్లే డ్రాప్స్ పెట్టడానికి చూడండి. కొంచెం లోపలికి పెట్టామంటే అతికిచ్చినప్పుడు కూడా కొంచెం ఎత్తుకున్నట్లు ఉంటుంది. చివర్లో వీలైనంత చివర్లో మనం పెట్టామంటే అతికిచ్చి కట్ చేసినప్పుడు కూడా మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుందండి. ఇలా చూడండి, నెమ్మదిగా ఇలా వేసుకోండి. వేసిన తర్వాత వెంటనే ఏం అతుక్కోదండి, కొంచెం పర్ఫెక్ట్గా సెట్ చేసుకోండి. ఏది ఎక్కడికి రావాలి పర్ఫెక్ట్గా పెట్టుకోండి. ఇలా పెట్టేసుకొని మీ దగ్గర ఐరన్ బాక్స్ కానీ ఉన్నట్లయితే కొంచెం హీట్ చేసుకొని ఐరన్ బాక్స్తో అనేసామంటే మనకు తొందరగా అతుక్కుంటుంది. నా దగ్గర ఏం ఐరన్ బాక్స్ లేదండి, అందుకోసం నేను చేతితోటే కొంచెం గట్టిగా రుద్దినట్లు అంటున్నాను. ఇలా గట్టిగా అన్నట్లయితే అందరి దగ్గర ఐరన్ బాక్సు ఉండదు, అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా చేతితోటే కొంచెం గట్టిగా అనండి. ఇలా కొంచెం గట్టిగా రుద్దినట్లు అన్నామంటే బాగా అతుక్కుంటుంది. చూడండి, పర్ఫెక్ట్గా అతుక్కుంది. ఇప్పుడు సెకండ్ పార్ట్ కూడా తీసుకొని సేమ్ ఇదే విధంగా గమ్ము మొత్తం డ్రాప్స్ పెట్టేసుకొని పర్ఫెక్ట్గా అంటించేసుకుందాం. గమ్ము డ్రాప్స్ పెట్టేటప్పుడు పక్కన ఎక్కడ అంటుకోకుండా జాగ్రత్తగా అంటించుకోండి.
ఇక్కడ మీరు గమనించినట్లయితే ఫ్రంట్ పార్ట్కి నేను విడివిడిగా పీసులు కట్ చేయలేదండి. ఎందుకంటే ఇలా కట్ చేసామంటే మనకి కన్ఫ్యూజ్ అయిపోతుంది, బిగినర్స్కి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇలా కట్ చేయకుండా అంటించుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నామంటే మనకు బాగా అర్థమవుతుంది అనే ఉద్దేశంతో నేను అలాగే ఉంచేసాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మొత్తం అంటించుకున్న తర్వాత కట్ చేసుకోండి, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. కొంచెం చేత్తో గట్టిగా రుద్దినట్లనండి. ఒకసారి నేను వీటిని కొంచెం సపరేట్ చేస్తున్నాను, అర్థమవుద్దేమో అనే ఉద్దేశంతో. ఇంకా అర్థం కాకుండా ఉంటుంది, బిగినర్స్కి కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది, ఎన్నిసార్లు చూసినా అర్థం కాకుండానే ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం నేను మొత్తం అయితే కట్ చేయట్లేదండి, పై పైన కొంచెం షేప్ కోసం పై వరకు కట్ చేద్దాం అనుకుంటున్నాను. మొత్తం అయితే వీడియో ఎండింగ్లో చూడండి, పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. జస్ట్ కొంచెం దూరంగా కట్ చేస్తున్నాను. బిగినర్స్ కట్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. పక్కన ఏదన్నా పార్ట్ కట్ అయిపోయిందంటే కొంచెం బాధపడాల్సి వస్తుంది. చూసుకొని పక్కనవన్నీ పక్కా జరిపేసుకొని ఎటు ఎక్కడ కూడా కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోండి. చూసారా, షేప్ ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు అలాగే బ్యాక్ పార్ట్ కూడా తీసుకోండి. తీసుకున్న ప్రతిసారి ఫ్రంట్ బ్యాక్ గమనించుకొని బ్యాక్ పైకి వచ్చే విధంగా దాని మీద మనం కట్ చేసుకున్న లైనింగ్ని పెట్టుకొని అంటించుకోవడానికి చూసుకోండి. ఎటువంటి తప్పులు చేసుకోకండి, నిదానంగా అంటించుకోండి. ఇలా మొత్తం అంటించేసుకున్నా చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ని తీసుకుందాం. హ్యాండ్స్ అంటించుకునేటప్పుడు బిగినర్స్ చాలా బాగా గమనించుకోవాలి, లేదంటే ఇక్కడ చాలా మిస్టేక్ అయిపోతుంది. ప్రతి పార్ట్ అంటించుకునేటప్పుడు పైన లోపల అనేది చూసుకోవాలి ఖచ్చితంగా. పై వైపు కిందకు ఉండే విధంగా, లోపల వైపు పైకి ఉండే విధంగా పెట్టుకోవాలి. లైనింగ్ పీస్ని రివర్స్ పెట్టిన దాని మీద మెయిన్ పీస్ మీద ఇలా పెట్టుకొని మనం లోతు తీసుకుంటాం కదండి, అవి రెండు పక్క పక్కన వచ్చే విధంగా పెట్టుకోండి. ఇటు ఇటు నేను లోతు తీసుకున్న రెండు పక్క పక్కన వచ్చాయి. తర్వాత ఇలా గమ్ము మొత్తం వేసేయండి. చుట్టూ డ్రాప్స్ పెట్టుకొని జాగ్రత్తగా అంటించుకోండి. చూసుకొని అంటించుకునేటప్పుడు ఒకసారి గమనించుకోండి, మెయిన్ పీస్ అనేది కింద వైపు ఉందా పై వైపు ఉందా అని.
మామూలుగా మనం స్టిచ్ చేసేటప్పుడు తిరగదిప్పే కదండి జాయింట్ చేస్తాం, అలాగే గమ్ కూడా అలాగే జాయింట్ చేయాలి. ఇలా జాగ్రత్తగా పెట్టేసుకొని ఒకసారి గట్టిగా ఇలా అనుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది వర్క్ కూడా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బిగినర్స్కి మాత్రం ఇది చాలా మంచి టిప్ అండి. అసలు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలా చేస్తే అసలు ఇంత ఈజీని ఎంత బాగా నేర్చుకోవచ్చా అనుకుంటారు. చాలా మంచిదండి. ఇలా మొత్తం నేను రెండో పీస్ని కూడా అంటించేసుకున్నాను. తర్వాత ఇప్పుడు చూడండి ఎలా కట్ చేస్తున్నాను. జాగ్రత్తగా మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ కట్ అవ్వకుండా సమంగా వచ్చే విధంగా కట్ చేసుకోండి. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నానండి వీడియో. జాగ్రత్తగా గమనించుకొని జాగ్రత్తగా కట్ చేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు ఎక్కడ కూడా పక్కన కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. కుట్టిన దానికంటే కూడా ఇలా గమ్ పెట్టి అంటించుకున్న వాటికి ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇది బ్యాక్ పార్ట్, జాగ్రత్తగా గమనించుకోండి ఎలా కట్ చేస్తున్నానో ఏంటి అని. లైనింగ్ క్లాత్ ఎక్కడ కూడా కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఆ మధ్యలో సర్కిల్ అనేది నేను స్టిచ్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకుంటానండి. ఇప్పుడు కట్ చేసుకోను. ఇది హ్యాండ్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. చూడండి, జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు ఎప్పుడు అందిస్తూనే ఉంటాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హ్యాండ్, ఇది హ్యాండ్ చూసారా, పక్క పక్కనే రావాలి. హ్యాండ్, రెండు హ్యాండ్స్, తర్వాత బ్యాక్ పార్ట్. ఫినిషింగ్ మాత్రం సూపర్గా వచ్చిందండి. Thank you friends.